తర్వాత కార్పొరేటర్ చాలా మంది, సార్ మేము 3.5 సంవత్సరాల పాటు చాలా ఇబ్బంది పడ్డాం, మీ పార్టీ మద్దతు ఇస్తాం, మీ పార్టీలో ఉన్న స్టాండింగ్ కమిటీలు అందరూ కూడా గెలిపిస్తామని చెప్పేసి ఆ రోజు అందరూ కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. అదే భాగంగా ఆ రోజు దించే పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వం గజెట్ ఒకటి ఇచ్చింది, 4 సంవత్సరాల పాటు మేయర్ని కొనసాగించాలని. ఆ ఆలోచనతో 4 సంవత్సరాల పాటు మేము వేచి ఉన్నాం. తర్వాత మొన్న 19వ తారీఖు మేయర్ అవిశ్వాసం కోసం మేము కలెక్టర్ గారికి హోంవర్క్ లెటర్ పెట్టాం.
అందుకునే ముందు కూడా
దాన్ని 19వ తారీఖు కలెక్టర్ గారు ఆమోదించి దాన్ని కౌన్సిల్లో పెట్టిన తర్వాత కూటమిలో ఉన్న కార్పొరేటర్లు 64 మంది మేయర్ దించే పరిస్థితి జరిగింది.
మీడియా ముఖంగా చెప్తున్నాము, చరిత్రలో మొట్టమొదటిసారి ఇద్దరి మేయర్ తప్పకుండా
అదే భాగంగా ఆ రోజు నైతిక బాధ్యత వహించి ఆ రోజే ఎప్పుడైతే స్టాండింగ్ కమిటీ ఆ రోజు మేయర్కి నైతిక బాధ్యత వచ్చి రాజైతే వాడు పౌరులు నిలబడే పరిస్థితి. అదే భాగంగా డిప్యూటీ మేయర్ అవిశ్వాసం పెట్టి దించేశారో ఆ డిప్యూటీ మేయర్ కూడా వాళ్ళు విశ్వాసంతో దిగిపోయింటే వాళ్ళకి పరువు నిలబడే పరిస్థితి ఉంటుంది. మీకు ఏదైతే 4 సంవత్సరాల పాటు ఎక్కడైతే మీరు కార్పొరేషన్ అడ్డుగోడగా కొన్ని కోట్లాది రూపాయలు జీవీఎంసీ ఆస్తిని మీరు అర్జించడం జరిగింది. ఎక్కడైతే మీరు ఎక్కడెక్కడ అవినీతి చేస్తారో అన్ని కూడా బయటికి తీసే పరిస్థితి ఉంది. ఈరోజు డిప్యూటీ మేయర్ గారు మీరు విశ్వాసంతో రిజైన్ చేస్తుంటే మీకు పరువు నిలబడే పరిస్థితి ఉంటుంది. చరిత్రలో ఈ రోజు వరకు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా కార్పొరేషన్లో మేయర్ని డిప్యూటీ మేయర్ దించే పరిస్థితి లేదు. విశాఖ చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు కూడా అవిశ్వాసం పెట్టి మేయర్ దించే పరిస్థితి లేదు. ఈ రోజు మీ మీద విశ్వాసం కోల్పోయారు. ఇంకో డిప్యూటీ మేయర్ గారు అన్నారు, మీరు ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని, ఇప్పటికైనా జ్ఞానోదయం తెచ్చుకొని మీరు రిటర్న్స్ మీరు కూడా రిజైన్ చేయగలిగితే మీకు నిలబడుతుంది. లేని పక్షంలో మిమ్మల్ని కూడా దించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో గత ఎంతవరకు మీరు చేసిన ఎంతెంత అవినీతి చేశారో అన్నీ కూడా బట్టబయలు చేసే పరిస్థితి ఉంటుంది. ఇంకో విషయం చెప్తాను, కూటమి కార్పొరేటర్లు ఎవరైతే పార్టీకి వచ్చారు, విశ్వాసంతో వచ్చారు, చాలా మందికి రావడం కూడా ముందుకు వస్తున్నారు. మేము వస్తాం, మేము సపోర్ట్ చేస్తాం అని చెప్పేసి మేము ఒకటే కోరుతున్నాం, మీరు స్వచ్ఛందంగా రండి. మీకు పార్టీ పరంగా కాకుండా కార్పొరేషన్ పరిధిగా మేయర్ గారు అన్ని వార్డులకి సమానంగా నిధులు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. అన్ని వార్డులు కూడా సమానంగా డెవలప్ చేసుకోవడానికి మేయర్ గారు అదేవిధంగా కార్పొరేటర్లు వచ్చేసి ముందుకెళ్లే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు కూడా రండి, మేము చెప్తాం. వాళ్ళని కూడా వస్తాం, మేము కూడా సపోర్ట్ చేస్తాం, మేము కూడా ఉంటాం, మాకు కూడా మా వార్డు మీ వార్డు మా వార్డు కూడా డెవలప్మెంట్ చేసి చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు రండి, స్వచ్ఛందంగా రండి. మేయర్ గారు మా వార్డులకి ఏ విధంగా నిధులు ఇచ్చారో మీ వార్డు కూడా నిధులు అధికంగా ఇచ్చి డెవలప్ చేయడానికి ముందుకెళ్తారు. మేయర్ గారితో పాటు సహకరించి అందరూ కూడా కార్పొరేషన్ డెవలప్ చేసి ముందుకు తీసుకెళ్తారని చెప్పి తెలిపారు. ఎవరైతే ఈరోజు కార్పొరేటర్లుగా గెలిచారో గతంలో మేయర్ గారు కానీ డిప్యూటీ మేయర్ గారు కానీ వాళ్ళ పార్టీలో ఉన్న కొంతమంది కార్పొరేటర్లకే నుంచి డెవలప్ చేయడం జరిగింది. మా ప్రభుత్వంలోనే మా పార్టీ అలా కాదు, ప్రతి కార్పొరేటర్ కూడా మా కార్పొరేటర్ మా పార్టీ కార్పొరేటర్గా చూసుకొని కార్పొరేటర్ ప్రతి ఒక్కరు కూడా నిధుల విషయంలో ఎక్కడెక్కడ డోకా లేకుండా అందరికీ సమానంగా నిధులు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. పార్టీలకు అతీతంగా అన్ని వార్డులు కూడా సమానంగా నిధులు ఇచ్చే డెవలప్ చేయడానికి మా మేయర్ గారు అదేవిధంగా మా కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
చిన్న ఏదైతే స్కాములు ఉన్నాయో వాళ్ళ కనీసం విలువ లేదనే ఉద్దేశంతో కూటమిలో ఉన్న చాలా మంది వైసీపీ కార్యకర్తలు కూటమి రావడం జరిగింది. వాళ్ళ అవినీతి జరిగింది కాబట్టి మా పార్టీ రావడం జరిగింది. వీళ్ళందరికీ సముచిత స్థానం మేము కల్పిస్తాం. అదేవిధంగా ఎవరైతే ఈ అవినీతి చేశారో ప్రతి ఒక్కరిని వదిలిపెట్టే పరిస్థితి లేదు. వాళ్ళ మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయించి ప్రభుత్వం నివేదిక పంపించి వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటారు.